హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ డబ్బు ఏంటి అనుకుంటున్నారా? యూట్యూబ్ లో వచ్చే శాలరీ ఇంకా ఇన్కమ్ అయితే కాదండి, అలా అయితే అనుకోవద్దు. మా అబ్బాయి, మా కొడుకు బ్యాంకింగ్ పోయి ఈ డబ్బులు అయితే తీసుకొచ్చాడు. ఈ డబ్బులు ఏం ఈ డబ్బులు దేనికి అనుకుంటున్నారా? ఇది కారు కొనడానికండి. మా అబ్బాయి కష్టపడి ఒక వారం నుంచి అయితే చాలా శ్రమ పడినాడు ఈ డబ్బు రావడానికి. ఈ డబ్బు తీసుకొని ఈ రోజు అయితే అక్కడ కట్టి కారు అయితే ఇంటికి తీసుకొచ్చుకోవాలండి. కారు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కారు దగ్గర వీడియో తీసి మీకు ఎలాంటి కారు తెచ్చినాము, ఎలాంటి తెచ్చినాము, ఎట్లుంది ఏంటి అనేది కారు దగ్గర అయితే మళ్ళీ వీడియో తీసి అయితే పెట్టాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే చూడండి. ఈ డబ్బులు మన చేతిలోకి రావడానికి ఎంత కష్టపడాలంటే ఇంకా నైట్ ఒక్కొక్కరికైతే నిద్ర ఉండదండి. ఈ డబ్బు జనాన్ని ఆ పని చేస్తుంది. ఇది ఈ రోజు మన దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గరికి పోతుందండి. అలాంటి డబ్బు జనాన్ని ఎంత కష్టపెట్టాది, ఎంత బాధ పెట్టాది అని అంటే మీకు కూడా తెలుసుంటది. చూడండి
మాట్లాడు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే డబ్బులు కట్టి కారు అయితే తేవాలని చెప్పినాను కదా. ఇదేనండి ఆ బండి, ఎర్టిగా కారు పేరు. ఇది మూడు సంవత్సరాల బండి అండి. చూడండి కలరు ఇంకో బ్లూ, ఈ కలర్ వచ్చి చూడండి చాలా బాగుంది. పెద్ద బండి, నీట్గా ఉందండి బండి అయితే. అందుకు మా అబ్బాయికి చాలా నచ్చింది బండి అయితే, కలర్ కానీ మొత్తం. ఇది గ్యాస్ కూడా అండి, గ్యాస్ తో కూడా పోతాది బండి ఇది. చూడండి చాలా బాగుంది. మొత్తం ఒకసారి బండి అయితే చూద్దాము.
లోపల లోపల చెప్పు డోర్.
చూడండి మంచి కలరు, చాలా బాగుంది బండి అయితే. సీట్లు లోగా కూడా బాగున్నాయి, ఏసీ బాగుంది, ఫుల్లుకుంది ఏసీ అయితే బాగా వస్తుందండి.
బాగా వస్తుంది.
చూడండి మనకు టీవీ కూడా ఉంది, అంటే మనం ప్రతి ఒక్కటి యూట్యూబ్ కూడా మొత్తం అన్ని లోగానే చూడొచ్చండి. చూపి అంత చూడండి, మనకు చాలా టైం పాస్ అయితే అవుతుంది. మొత్తం మనం ఇంట్లో టీవీ లాగా డ్రైనింగ్ చేసుకుంటూ చూస్తా బావచ్చు. కానీ డ్రైనింగ్ చేసేటప్పుడు చూడకూడదండి, కానీ చెప్తున్నాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి.
సెంటర్ ఏసీ బాగుంది.
చూడండి లోగా అయితే నీట్గా ఇట్లా బండి అయితే చాలా బాగుంది.
Centre AC.
Centre AC కూడా ఉందండి. చాలా వెనక్కి కూడా బాగా కూల్ గా బాగా ఎక్కువగా రావడం అయితే బాగా జరుగుతుంది. చూడండి మొత్తం
నీ గ్యాస్ కాడికి రామా, నేను చెప్పా కదా గ్యాస్.
చాలా బాగా మోడల్ అయితే చాలా బాగుందండి. చూడండి, ముందు పక్క చాలా అన్ని బాగా కొత్త మోడల్గా సెట్ చేస్తున్నారు బండి అయితే. ఏసీ కూడా ఫుల్కి వస్తుంది. చల్లగా కొంచెంసేపు మేమైతే బండిలో కూర్చొని ఎంజాయ్ చేయడం జరిగింది. పాటలు, టీవీలో అన్ని, యూట్యూబ్ కూడా బండిలో అయినా బండిలోనే పెట్టుకొని అయితే కొంచెంసేపు చూసినామండి. నేను చెప్పింది గ్యాస్ అంటే ఇది అండి, సిలిండర్.
సిలిండర్
చూడండి, ఎనిమిది కేజీలు అంటూ గ్యాస్ ఎనిమిది కేజీలు పడుతుందంట అండి.
ఎనిమిది కేజీలు పడుతుంది,
చూడండి ఎలా ఉందో,
మూడు వందల కిలోమీటర్లు పోతుంది.
మూడు వందల కిలోమీటర్లు పోతుందంట ఎనిమిది వందలు గ్యాస్తో.
ఎనిమిది ఎనిమిది కేజీలు
ఎనిమిది కేజీలు ఎనిమిది కేజీలు గ్యాస్తో మూడు వందల కిలోమీటర్లు అయితే పోతుందంట. మనకు ఎక్కడైనా జర్నీలో ఇది డీజిల్ ఏదో డీజిల్ పెట్రోల్ అవి
పెట్రోల్ గ్యాస్ అయిపోతే పెట్రోల్
పెట్రోల్ పట్టుకుంటాం కదా, ఆ పెట్రోల్ అయిపోయినప్పుడు మనకి అక్కడ దొరకదు కదా ఒకసాట, అందుకనేసి ఈ గ్యాస్తో అయితే మనము పోగలుగుతామండి సేఫ్టీగా. చూడండి ఇలా ఉంటుందండి బండి అయితే చాలా.
అండి.
ఇది పైన డోరు చూడండి. నేను ఇప్పుడు ఎక్కడన్నా ఉండాయేమో నాకైతే తెలియదు, కానీ గ్యాస్ మాత్రం బండికి ఇదే అండి నేను ఫస్ట్ చూడడము. ఇలా ఉందండి బండి అయితే. మీకు నేను పొద్దున వీడియో తీసి కొద్దిగా డబ్బుల గురించి చెప్తున్నాను కదా, అంత కష్టపడి ఆ డబ్బులు తెచ్చి ఈ బండి అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ బండి బాగా మా అబ్బాయికి కలిసి రావాలని, ఎక్కడికైనా జర్నీలు అవి బాగా పోయి నీట్గా రావాలని మీ బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. చూడండి
సైడ్ బొమ్మ కొంత
డోర్లు అవి అయితే బాగా నీట్గా పెట్టినారండి బండి అయితే మాత్రం. మూడు సంవత్సరాల బండి ఇది, చాలా బాగుంది నీట్గా, బాగా వాడినారు ఎవరో. మా ఊరు దగ్గరే అండి ఈ బండి సొంత వానరు, అందుకనేసి మాకు బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి, దగ్గరగా ఉండేవాళ్ళు కాబట్టి అందుకనేసి మేము ఈ బండి అయితే తీసుకోవడం జరిగింది. మా అబ్బాయికి బండ్ల గురించి బాగా తెలుసు, ఏ బండి ఎలా ఉంది, ఎట్టుంటుంది, మనకు బాగుంటుందా లేదా, ఇంత డబ్బు పెడుతున్నాము అనేసి అబ్బాయికి తెలుసు కాబట్టి అందుకు ఈ బండి తీసుకోవడం అయితే జరిగిందండి.
ఇచ్చారండి విద్యుత్ ఆపరేట్ చేసుకోవడానికి.
ఆపరేటింగ్ చేసుకోవడానికి మొత్తం ఈ స్టీరింగ్లోనే ఇచ్చినారండి. చూడండి, చాలా కొత్త మోడల్గా కొత్త మోడల్గా మొత్తం ఇక్కడే అన్ని మొత్తం ఇక్కడే సెట్ చేసినారండి.
నాకైతే టీవీ బాగా నచ్చిందండి.
నాకైతే నాకైతే యూట్యూబ్ అంటే యూట్యూబ్ ఛానల్ ఎక్కువ చూస్తా కాబట్టి యూట్యూబ్ నాకు ఈ కారులో రావడం చాలా బాగా నచ్చిందండి. నేను వీడియో అయితే నా వీడియో ఈ టీవీలో అయితే చూసుకోవడం జరిగింది. మధ్యాహ్నం బాగా ఏసీ వేసుకొని కూర్చొని
క్వాలిటీ కూడా బాగా వస్తుంది, క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
ఆ క్లారిటీ కూడా బాగా వస్తుంది, అన్ని విధాలా బాగుందండి. చూడండి, సౌండ్ బాగుంది, క్లారిటీ బాగుంది, కలర్ అన్నీ మొత్తం చాలా బాగున్నాయండి. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో అవసరం అండి. గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే అండి, ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.